ముప్పై ఒకటి ముప్పై రెండు అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పగా. ప్రభు సాయం కొరకు మరి ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాట్లాడము, సమయాన్ని దీవించము, మానవ తలంపులు ఆలోచనలు కొట్టివేయము, కేవలం నీ చిత్తము, ఉద్దేశ్యం, ప్రణాళిక, సంకల్పం నెరవేర్చము. అయోగ్య దాసుడిని నీ పాత్రగా వాడుకొనమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కాబట్టి కొన్ని నిమిషాలు వాక్యాన్ని శ్రద్ధగా వినండి. యేసు ప్రభువు యూదులతో చెప్పిన మాట, మీరు వాక్యం నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు గ్రహించెదరు. కాబట్టి యేసు ప్రభు ఏమని చెప్పినాడు? నా వాక్యమందు నిలిచిన వారు. ఆయన వాక్యమందు నిలిచిన వారంటే ఆ వాక్యాన్ని విని అనుసరించేవారు. నిలచడం అంటే అనుసరించడం. తర్వాత అప్పుడు మిమ్మల్ని సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్తూ వచ్చినాడు. దాదాపు ఈ మాట రెండు వేల సంవత్సరాల క్రితము, ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము మరి దేవుడు తన శిష్యులతో చెప్తూ వచ్చినాడు మొదటి శతాబ్ద కాలంలో. కాబట్టి యేసు ప్రభు మరి మనల్ని స్వతంత్రులుగా చేసి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. యేసు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేస్తూ వచ్చినాడు. దీనికంటే ముందు చరిత్ర చూసుకున్నట్లయితే ఐగుప్తులో మనము దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నాం. ఐగుప్తులో అంటే ఈజిప్టులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నాం. ఫరోకు బానిసలుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అక్కడ జీవిస్తూ వచ్చినాం. ఇజ్రాయెల్ ప్రజలు అక్కడ జీవిస్తూ వచ్చినారు, మనం కాదు కానీ మన పితరులు.
అప్పుడు అక్కడ వాళ్ళకు స్వేచ్ఛ లేదు. అప్పుడు వాళ్ళకు స్వేచ్ఛ లేదు. కొరడా దెబ్బలు, మట్టి పని, ఇటుకల పని, మరి ఆ బూడిద, ఆ బురద, అలాంటి జీవితం ఇజ్రాయెల్ ప్రజలకు. ఎందుకు దేవుడు ప్రజల్ని ఐగుప్తుకు అప్పగించినాడంటే దేవుని మాట విననందున. ఒకటే కారణం, దేవుని మాటకు విననందున, దేవుని మాటకు తిరుగుబాటు చేయడం ద్వారా, దేవుని మాటకు లోబడకపోవడం ద్వారా ఐగుప్తుకు మరి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అప్పగించినాడు. ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉంటూ వచ్చినారు, ఒకరి కింద బానిసలుగా బ్రతుకుతూ వచ్చినారు. అయితే దేవుడు ఏం చేసినాడు? తగిన సమయంలో మోషాను మోషేను పంపి మోషే ద్వారా ఆ ప్రాంతం అద్భుతాలు చేస్తూ పది వచ్చిన తర్వాత మరి ఫరోను దేవుడు మూస్తూ వచ్చినాడు, ముంచుతూ ఆయన హతం చేస్తూ వచ్చినాడు, ఆయన హతం చేస్తూ వచ్చినాడు. ఈ మాట నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయంలో ఉంటుంది. దేవుడే వారిని హతం చేసినాడు. చూడండి ఒక మాట. తరువాత ఆయన ఐగుప్తు నుంచి విడిపించినాడు మోషే ద్వారా. అయితే యుద్ధం మాత్రం దేవుడే చేస్తూ వచ్చినాడు. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట, ఆ,
వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
ఆ, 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 ఆ,
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపో పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనం మనతో యుద్ధం చేయుడని చెప్పుకొనిరి.
ఉమ్, ఉమ్. చాలు. కాబట్టి ఇక్కడ పద్నాలుగో అధ్యాయంలో మరి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు గౌ బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇజ్రాయేలీల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. తర్వాత ముప్పై ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే, మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూసి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. తర్వాత ఇరవై ఎనిమిది వచనంలో చూసుకున్నట్లయితే ఫరో యొక్క సర్వసేనను సముద్రం కప్పువేస్తూ వచ్చింది, వారిలో ఒక్కడైనా కూడా మిగులలేదు. కాబట్టి ఆ రీతిగా మరి ఐగుప్తులు ఎవరైతే ఇజ్రాయెల్ ప్రజల్ని ఆటంకపరచడానికి ఆ సైన్యం వచ్చిందో వారందరూ కూడా ఎర్ర సముద్రంలో దేవుడు ముంచివేస్తూ వచ్చినాడు. ఫరోను ముంచివేసినాడు, వారి రథ చక్రాలు ఊడిపోయినాయి, వారి సర్వసేనను మరి దేవుడే నాశనం చేసినట్టుగా ఇట్లా ఇక్కడ ఉంది. ఆ రీతిగా దేవుడే అక్కడ యుద్ధం చేసి మోషే పక్షంగా మరి దేవుడు ఐగుప్తీ ప్రజలందరూ కూడా బయటికి రప్పిస్తూ వచ్చినాడు. ఐగుప్తీయుల నుంచి, ఐగుప్తీయుల బానిసత్వం నుంచి, ఫరో యొక్క అధికారం నుంచి, ఆ ఎర్ర సముద్రం నుంచి వారికి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇస్తూ వచ్చినాడు. స్వేచ్ఛ స్వాతంత్రాల్ని ఇస్తూ వచ్చినాడు. దాని కొరకు దేవుడు యుద్ధమే చేస్తూ వచ్చినాడు. ఐగుప్తు యొక్క సర్వసేనను నాశనం చేస్తూ చేస్తూ వచ్చినాడని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. వాక్యము ఆ జాగ్రత్తగా వినాలా, ఆరాధన అప్పుడు మీకు పనికొస్తుంది. ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. తర్వాత బబులోను రాజ్యంలో డెబ్బై సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు? డెబ్బై సంవత్సరాలు. ఈ మాట చూసినట్లయితే దానియేలు గ్రంథంలో ఉంటుంది చూడండి. ఆ డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత దానియేలు ప్రార్థన చేసినాడు. యెహెజ్కేలు తర్వాత దానియేలు ఉంటుంది. దానియేలులో తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం చదవండి ఎవరైనా.
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలు నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయా
తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు
తెలియజేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బై సంవత్సరములు సంపూర్తి అవుచున్నదని
సంపూర్తి అవుతున్నదని గ్రంథముల వలన గ్రహించితిని.
గ్రంథం వలన గ్రహించి తిని. చాలు. కాబట్టి బబులోను రాజ్యములో డెబ్బై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఇది కూడా కారణం ఏంటంటే దేవుని మాట వినకపోవడం ద్వారానే, దేని దేవుని మాటను వినకపోవడం ద్వారానే మరి బబులోను రాజ్యంలో డెబ్బై సంవత్సరాలు బానిసలుగా ఉంటూ వచ్చినారు. ఆ రీతిగా మరి బబులోను రాజ్యంలో బాబిలోనియాలో చూసుకున్నట్లయితే అక్కడ అనేక కట్టడాలు కడుతూ వచ్చినారు బానిసలుగా. అనేక కట్టడాలు కడుతూ వచ్చినారు. అక్కడ వేలాడే ఉద్యానవనాలు ఉంటాయి. ఉద్యానవనాలు ఎట్లంటే అన్ని వేలాడుతూ ఉంటాయి. తర్వాత ఐగుప్తులో కూడా ఇజ్రాయెల్ ప్రజలు అనేకమైన పనులు చేస్తూ వచ్చినారు. ఐగుప్తులో పిరమిడ్లు కడుతూ వచ్చినారు ఇజ్రాయెల్ ప్రజలు బానిసలుగా. తర్వాత అనేక పట్టణాలు కడుతూ వచ్చినారు. తర్వాత వారు మమ్మీలను కడుతూ వచ్చినారు. మమ్మీలను అంటే రాజు యొక్క శవాన్ని భద్రపరిచేది. ఐగుప్తులో మరి వారు పిరమిడ్లను కడుతూ వచ్చినారు. బబులోను రాజ్యంలో వేలాడ ఉద్యానవనాలను నిర్మిస్తూ వచ్చినారు. ఈ రీతిగా ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు, తర్వాత బబులోను రాజ్యంలో డెబ్బై సంవత్సరాలు బానిసలుగా ఉంటూ వచ్చినారు. మరొక మాట ఏంటంటే, భారతదేశ ప్రజలు రెండు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటూ వచ్చినారు. భారతదేశ ప్రజలు బ్రిటిష్ వారికి రెండు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటూ వచ్చినారు. ఆరాధనలు ఈ సంఖ్య ఎత్తిపట్టి ఆరాధన చేయాలి కాబట్టి జాగ్రత్తగా వినాలా. భారతదేశము ఎన్ని సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు? రెండు వందల సంవత్సరాలు. పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు, పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు రెండు వందల సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. తర్వాత ఇక్కడ అనేక ఉద్యమాలు, తిరుగుబాటులు, స్వాతంత్ర పోరాటాలు జరిగి గాంధీ కాలంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి భారతదేశం ప్రజలు కూడా రెండు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటూ వచ్చినారు. కాబట్టి దేవుడు ఆ రీతిగా ఐగుప్తులో ఐగుప్తు బానిసత్వం నుంచి మోషే ద్వారా విడిపిస్తూ వచ్చినాడు. బబులోను రాజ్యంలో చూసుకున్నట్లయితే హెజ్రా, నెహెమ్యా కాలంలో యిర్మీయా ప్రార్థన ద్వారా, కోరేషు రాజు పరిపాలన కాలంలో దేవుడు అక్కడి నుంచి మరి బానిసత్వం నుంచి విడిపిస్తూ వచ్చినాడు. బబులోను రాజ్యంలో హెజ్రా, నెహెమ్యా, దానియేలు యొక్క ప్రార్థన, కోరేషు పరిపాలన కాలంలో వారిని స్వేచ్ఛ స్వతంత్రులుగా స్వదేశానికి రావడానికి సాయం చేస్తూ వచ్చినాడు. ఐగుప్తులో మోషే ద్వారా మరి దేవుడు ఐగుప్తులో ఉన్న ఇజ్రాయెల్ ప్రజల్ని కనాను దేశానికి రావడానికి సాయం చేస్తూ వచ్చినాడు. భారతదేశంలో కూడా యేసు ప్రభు స్వతంత్రం రావడానికి ప్రధాన కారణం యేసు ప్రభువే. ఎందుకంటే అనేక రకాల తిరుగుబాట్లు, ఉద్యమాలు జరిగినాయి భారతదేశంలో. ఆ విజ్ఞాపన, ప్రార్థన, నిరసన తెలియజేస్తారు మితవాదులు. అందుకంటే ముందు కొంతమంది పోరాటం చేస్తూ వచ్చినారు. ఆటవిక సంబంధించిన వారు అనేక మంది జాతులు, స్థానిక జాతులు తిరుగుబాటు చేస్తూ వచ్చినారు. భారతదేశంలో మితవాదులు, తర్వాత అతివాదులు. అతివాదులు అంటే ఏంటి? బ్రిటిష్ వాళ్ళు చంపాలి, చంపితేనే వెళ్ళిపోతారు. వాళ్ళు కొంతకాలము వాళ్ళు పోరాటం చేస్తూ వచ్చినారు. తర్వాత గాంధీ గాంధీ యుగం పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు గాంధీ యుగం. చివరి కాలంలో ఏం చేసినాడు గాంధీ? పోరాటంలో నాయకత్వం వహించినాడు. కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి దానికి ప్రధాన కారణం భౌతికంగా గాంధీ, ఆత్మీయంగా యేసు ప్రభు. ఆత్మీయంగా ఎవరు? యేసు ప్రభు. అంటే గాంధీ పాటించిన నియమ నిబంధనలు ఏంటి? గాంధీ పాటించిన ఆయన సిద్ధాంతాలు ఏంటంటే మరి మూడు సిద్ధాంతాలు ఆయన పాటిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆయన ఈలో ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన చేసింది ఏంటంటే సత్యాన్ని మరి అనుసరిస్తూ వచ్చినాడు. సత్యము, సత్యాన్ని పాటిస్తూ వచ్చినాడు. తర్వాత అహింస, తర్వాత ఉపవాస ప్రార్థన. ఆయన చేసే ప్రార్థనలు అన్నీ ఏంటి? ఉపవాస ప్రార్థన. ఉపవాసం ఉండడమే అంతే, నిర నిరసన. కాబట్టి ఆయన మూడు యొక్క ఆయుధాలు ఏంటంటే సత్యము, సత్యము. తర్వాత ఆయుధం ఏంటంటే అహింస. తర్వాత ఆయుధం ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఉపవాసం ఉండాలంతే. ఈ మూడిటి ద్వారా భారతదేశానికి గాంధీ యుద్ధము, గాంధీ స్వాతంత్రాన్ని తీసుకురావడానికి కారణమవుతూ వచ్చినాడు. ఆయన యొక్క ప్రధాన ఆయుధాలు ఏంటంటే మరి సత్యం, అహింస, ఉపవాసము, ఉపవాస ప్రార్థన. సత్యం అంటే ఎవరు? యేసు ప్రభు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. కాబట్టి గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ప్రధానంగా వాడిన ఆయుధాలు ఏంటంటే ఆయన యేసు ప్రభుని ముందు పెట్టుకొని ఈ దేశానికి విజయాన్ని తీసుకుని వస్తున్న వచ్చినాడు. ఐగుప్తు నుంచి దేవుడు మోషే ద్వారా దేవుడే యుద్ధం చేసి ప్రజల్ని రప్పిస్తూ వచ్చినాడు. తర్వాత బబులోను రాజ్యంలో కోరేషు పరిపాలన కాలంలో కోరేషుకు ఆయన దర్శనమిచ్చి మరి అక్కడున్న ప్రజలందరినీ బయటికి రప్పిస్తూ వచ్చినాడు. కాబట్టి గాంధీజీ సత్యం ద్వారా ఆయన ఆయుధాలు సత్యం, అహింస, తర్వాత ఉపవాస ప్రార్థన, వీటి ద్వారా సత్యాన్ని మరి సత్యాన్ని అనుసరించి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాడు. సత్యం అంటే యేసు ప్రభువే. గాంధీజీ యొక్క ప్రముఖ గ్రంథం ఉంది, సత్యంతో నా ప్రయోగము. ఆయన యొక్క గ్రంథం ఏంటంట సత్యముతో నా ప్రయోగము. అంటే తన జీవితంలో సత్యం మీద ఎట్లా ఆధారపడాలా. ఆయన ఫేమస్ బుక్ ఏంటి? సత్యంతో నా ప్రయోగం అనే ఒక బుక్ ఉంది. సత్యం ద్వారా అంటే సత్యం అంటే ఏంటి? యేసు ప్రభు. సత్యం అంటే వాక్యము. కాబట్టి యేసు ప్రభుని ఆయన అంగీకరించినాడు, ఆయన హృదయంలో ఉంచుకున్నాడు, పాటించినాడు. బయటికి ఎక్కువ చెప్పలే, ఆయన ప్రచారం ఎక్కువ చేయలే. స్వాతంత్రాన్ని తీసుకురావడానికి మాత్రం ఆయుధంగా ఉపయోగించినాడు. సత్యం, అహింస, తర్వాత సత్యాగ్రహం. సత్యాగ్రహం సత్యాగ్రహం అంటే ఉపవాస ప్రార్థన. ఈ మూడు ఆయుధాలు, ఈ మూడు ఆయుధాలు ఎవరు అంటే సత్యం అంటే యేసు ప్రభు, అహింస అంటే యేసు ప్రభు, సత్యాగ్రహం అంటే ఉపవాస ప్రార్థన యేసు ప్రభు. యేసు ప్రభు ద్వారా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అంతేకాకుండా మోషే ద్వారా దేవుడు తోడుగా ఉండి ఐగుప్తు నుంచి విడిపించినాడు. తర్వాత ఎజ్రా నెహెమ్యా కాలంలో దానియేలు ప్రార్థన, తర్వాత కోరేషు రాజు కాలంలో మరి దేవుడు ఆ యొక్క ఐగు ఆ యొక్క బా బాబులోనియా నుంచి మరి ఆ బబులోను నుంచి ప్రజల్ని మరి బయటికి రప్పిస్తూ వచ్చినాడు. అందుకనే మరి ఎజ్రా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చూద్దాం. స్టార్టింగ్లో ఎజ్రాలోను మరి దా మరి నెహెమ్యాలోను స్టార్టింగ్లో ఒక మాట ఉంటుంది. ఏంటంటే కోరేషుకు దేవుడు దర్శనమిచ్చినాడు, పరలోకపు దేవుడు నాకు దర్శించినాడు, ఎవరు ఆయన ప్రజలై ఉన్నారు, మీరు మీ స్వదేశానికి వెళ్ళమని చెప్తూ వచ్చినాడు. స్టార్టింగ్లో ఉంటుంది అది, ఎజ్రా లేదా నెహెమ్యాలో ఉంటుంది. కాబట్టి దేవుడు అన్యరాజుకు దర్శనమిచ్చి స్వాతంత్రాన్ని ఇస్తూ వచ్చినాడు. అన్యరాజుకు దర్శనమిచ్చి ఆ స్వాతంత్రాన్ని ఇస్తూ వచ్చినాడు. కోరెషు గ్రంథము, ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి.
పేజీ నంబరు నూ మూడు వందల తొంభై రెండు.
పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన
పారశీకపు దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యము నెరవేర్చుటకై యెహోవా పారశీకపు దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటా చాటింపు చేయించి వ్రాతమూలంగా ఇట్లు ప్రకటన చేసెను.
యెహోవా పారసీక దేశపు రాజైన రాజైన కోరెషు మనస్సు అతడు తన రాజ్యమంతటా చాటింపు చేయించి వ్రాత మూలముగా ఇటు ప్రకటన చేశాడు.
చదవండి.
పారసీక దేశపు రాజైన కోరెషు
పారశీకపు దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించింది ఏమనగా,
ఆకాశమందున దేవుడైన యెహోవా
ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరం కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
లోకమందున సకల జనులను తమ వశము చేసి యూదా దేశమందున యెరూషలేములో యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములో దేవుని మందిరమును అనగా ఇజ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను.
కావున ఎవడు వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములో దేవుని మందిరమును ఆయన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా కట్టవలెను.
వారి దేవుడు వారికి తోడై ఉండును గాక. కాబట్టి దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? కోరేషుకు అన్యరాజుకు ఆయన దర్శనమిచ్చి ప్రేరేపించి మీరందరూ మీ దేశానికి వెళ్ళి దేవుని మందిరాన్ని కట్టాలని దేవుడు మరి బా బబులోను దాసత్వం నుంచి దేవుడు విడిపిస్తూ వచ్చినాడు. ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపిస్తూ వచ్చినాడు. భారతదేశంలో కూడా సత్యం అనే ఆయుధం ద్వారా భారతదేశ ప్రజలు కూడా బ్రిటిష్ వారి బానిసత్వం నుంచి విడిపిస్తూ వచ్చినాడు. అదే రీతిగా మన జీవితంలో చూసుకున్నట్లయితే మనము పాపానికి దాసులము, మన పాపానికి దాసులము. ఇదే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంది, చదవండి. ముప్పై నాలుగో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను.
పాపమును దాసుడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. చాలు.
అతడు
మనమందరం ఎవరమట? పాపము చేయుచున్నాం కనుక మనం పాపానికి దాసులము, పాపానికి దాసులం. తర్వాత మాట చూడండి, రోమా పత్రికలో ఒక మాట ఉంది, పదిహేడు వచనం, ఆరు పదిహేడు,
మీరు పాపమునకు దా మీరు పాపమునకు దాసులై
ఆరు పదిహేడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితురో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవుని స్తోత్రము.
ఇందుకు దేవునికి స్తోత్రం. చాలు. ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవునికి స్తోత్రం చేయాలి. ఒకప్పుడు మనం పాపానికి దాసులం, ఒకప్పుడు మనం అపవాదికి దాసులం, ఒకప్పుడు మనం లోకానికి దాసులం, ఒకప్పుడు మనము ధనానికి దాసులం, ఒకప్పుడు మనం మనుషులకు దాసులం. అయితే దేవుడు ఏం చేసినాడు? అలాంటి మనల్ని అపవాదికి దాసులము, లోకానికి దాసులం, పాపానికి దాసులం, ధనానికి దాసులం, తర్వాత మనుషులకు దాసులము. ఈ దాసత్వం నుంచి దేవుడు మనల్ని విడిపిస్తూ వచ్చినాడు. ఈ దాసత్వం నుంచి విడిపిస్తూ వచ్చినాడు. తర్వాత ఒక మాట గలతీ పత్రిక ఐదో అధ్యాయం చూడండి. గలతీ పత్రికలో ఒక మాట ఉంటుంది. కాబట్టి నీతికి దాసులైతిరి కనుక ఇప్పుడు దేవునికి స్తోత్రము అని రోమా పత్రికలో మనం చూసుకున్నాం. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఐదో అధ్యాయము మరి మొదటి వచనం.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
ఈ స్వాతంత్రం మనకు అనుగ్రహించి
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసినాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. కాబట్టి దేవుడు ఏం చేసినాడు? మరి మనల్ని మరి మనం పాపములకు దాసులమై ఉండగా, లోకానికి దాసులమై ఉండగా, మనుషులకు దాసులమై ఉండగా, ధనానికి దాసులమై ఉండగా, అంతేకాకుండా గొప్పలకు, ఘనతకు, స్వయానికి మనం దాసులమై ఉండగా దేవుడు ఆ దాసత్వం నుంచి విడిపించినాడు. ఇందుకు దేవునికి స్తోత్రమని మనం ఆరాధించబద్ధులమై ఉన్నాం. అంతేకాకుండా మరి ఇదే గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం,
మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు.
మిమ్మల్ని కలవరపెట్టువారు తమను తాము ఛేదించుకొనుట మేలు.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకరు దాసులై ఉండుడి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకడు దాసులై ఉండుడి. చాలు, చాలు.
ధర్మశాస్త్రం
ఇక్కడ మనకు కావాల్సిన మాట ఏంటంటే మరి గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అంతేకాకుండా సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అంతేకాకుండా రోమా పత్రికలో ఆ స్వాతంత్రం ఇచ్చినందుకు మనం ఏం చేయాలా? దేవునికి స్తోత్రము చేయబద్ధులమై ఉన్నాము. దేవునికి స్తోత్రము చేయబద్ధులమై ఉన్నాం. పద్దెనిమిదవ వచనం, ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పాపము నుండి పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
విమోచింపబడి
ఇందుకు దేవునికి స్తోత్రము. మనము నీతికి దాసులమైనాం. నీతి అంటే ఏంటి? దేవుని మాట, అబ్రాహాము దేవునికి నీతిగా ఎంచబడును. నీతి అంటే దేవుని నమ్మడము. అంతేకాకుండా నీతి అంటే దేవుని ఆజ్ఞ, దేవుని మాట, దేవుని విధులు, దేవుని కట్టడలు. కాబట్టి దేవుడు మనల్ని నీతికి దాసులుగా చేసినాడు. ఒకప్పుడు పాపానికి దాసులము, లోకానికి దాసులము, అపవాదికి దాసులము, స్వయానికి దాసులము, ధనానికి దాసులము, లోకములో ఉన్న వాటన్నిటికి కూడా దాసులము. అలాంటి పాప దాసత్వం నుంచి, సమస్త దాసత్వం నుంచి దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేసినాడు. ఇందుకే దేవునికి స్తోత్రము. మనం స్వతంత్రులుగా ఉండడానికి పిలువ ఆయన ఆ దేవుని వాక్యము, దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తూ వచ్చింది, చేస్తూ వచ్చినాడు. కనుక దేవుడు ఈ స్వాతంత్రాన్ని ఈ దాసత్వం నుంచి విడిపించినాడు. కనుక మనం దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. వ్యక్తిగతంగా ఈ వాక్యం మనకు అన్వయించుకోవాలా. ఒకప్పుడు నేను లోకానికి దాసుని, పాపానికి దాసుని, అంతేకాకుండా అపవాదికి దాసుని, అంతేకాకుండా బంగారానికి దాసుని, అంతేకాకుండా లోక సం లోకములో ఉన్నవాటికి నేను దాసుని. అయితే దేవా, ఆ లోక దాసత్వం నుంచి, అపవాద దాసత్వం నుంచి, స్వయం దాసత్వం నుంచి విడిపించి నన్ను నీకు దాసుడుగా చేసినావు. నన్ను ఆ దాసత్వం నుంచి విడిపించి నన్ను స్వతంత్రుగా చేసినావు. నీకు దాసులుగా ఉండడానికి, నీ మాట వినడానికి నా జీవితాన్ని మార్చినావు. ఆ యొక్క దాసత్వం నుంచి విడిపించి నీకు దాసుడిగా ఉండడానికి నాకు అటు విడుదల, ఆ స్వాతంత్రాన్ని ఇచ్చిన వాడి దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. అయితే దేవుడు మనల్ని ఈ దాసత్వం నుంచి విడిపించడానికి ఆ, మరి పాపము చేయవా ప్రతివాడు పాపమునకు దాసుడు. పాపం చేయవాడు మరి ఆ, వాడు దాసుడుగా ఉన్నాడు. కాబట్టి యోహాను సువార్త మరి ఎనిమిదో అధ్యాయంలో మాట చూసుకున్నట్లయితే,
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
అందుకు యేసు పాపం చేయవాడు ప్రతివాడు ఆ చాలు. కాబట్టి మనం పాపం చేస్తూ వచ్చినాం గతంలో, అనగా దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూ వచ్చినాం, మనం పాపానికి దాసులం. అయితే పాపములో జీతము మరణము. రోమపత్రిక చెప్తా ఉంది. రోమపత్రిక మరి ఆరో అధ్యాయం ఇరవై మూడులో చూసుకున్నట్లయితే పాపములో జీతము మరణము, అయితే దేవుని కృపావరము క్రీస్తు యేసునందు మనకు నిత్య జీవము. అయితే మనము పాపానికి దాసులుగా ఉండి మరణానికి పాత్రులుగా ఉన్నాము. అయితే దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని ఈ లోకానికి పంపి యేసు ప్రభును గొర్రెపిల్లగా వధించి ఆయన శరీరంలో మన శిక్షను కొట్టివేసి ఆయన రక్తం ద్వారా మనకు పాప విమోచనిచ్చి క్షమాపణిచ్చి పరిశుద్ధతనిచ్చి మనము మరణానికి, దైవ ఉగ్రతకు, శిక్షకు, మరి నిత్య నరకాగ్నికి పాత్రులమైన మనల్ని నిత్య జీవాన్ని నిత్య జీవానికి పాత్రులుగా చేస్తూ వచ్చినాడు. కాబట్టి మనల్ని స్వతంత్రులుగా చేయడానికి ఆయన శరీరము, ఆయన యొక్క రక్తము, ఆయన సమస్తము అర్పణగా బలిగా అర్పించి వెల చెల్లించి మనల్ని విమోచించినాడు. గనుక ఈ మాటలను బట్టి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును.